షర్మిల ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తుందా? వాస్తవానికి పీసీసీ చీఫ్గా అయితే కొనసాగుతున్నారు షర్మిల. ఆమె టార్గెట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి అని అందరికీ తెలుసు. అంతేకాదు, ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మాణిక్యం ఠాగూర్, ఆయన కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ఈ నేపథ్యంలో ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్న మాణిక్యం ఠాగూర్ అయితే Jagan మీద గట్టిగానే విమర్శలు చేస్తున్నారు. దీంతో పాటు కాంగ్రెస్ హైకమాండ్ షర్మిలకు ఫుల్ సపోర్ట్తో పాటు ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది Jagan విషయంలో అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే వైసీపీ ప్రధానంగా పులివెందుల్లో వైసీపీ లేకుండా చెయ్యాలి అనేది ఆ ప్రయత్నంలో మొన్న జడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సక్సెస్ అయ్యింది ఆ విషయంలో. ఈ ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో ఉన్న షర్మిల కూడా కడప ఎంపీ సీటు మీద గురిపెట్టారు అనేది రెండు వేల ఇరవై నాలుగులో అక్కడి నుంచే ఆమె పోటీ చేసింది అప్పట్లో. తాజాగా ఇప్పుడు మళ్ళీ మరోసారి ఈ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి పాత్రను ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. ఆయన పాత్ర సుస్పష్టమని గూగుల్ మ్యాప్లో కూడా ఉంది అనేది గట్టిగానే మాట్లాడుతున్నారు. ఆయన కావాలనే రక్షిస్తున్నారు అనేది ఆమె విరుచుకుపడుతున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అవినాష్ రెడ్డిని కడప ఎంపీ బరి నుంచి తప్పిస్తేనే వైసీపీ వీక్ అవుతుంది, ఆ ప్లేస్లో కాంగ్రెస్ నుంచి మరోసారి తాను పోటీ చేసి గెలవాలి అనే వ్యూహం అయితే రచిస్తున్నారట. ఇలా గనక జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జాతీయ రాజకీయాలు మారే అవకాశం ఉంది అనేది ఒక విశ్లేషణ. బీహార్ ఎన్నికల నుంచే ఇప్పుడు అది స్టార్ట్ అవుతోంది అంటున్నారు. మూడు సార్లు అధికారంలో ఉన్న ఎన్డీఏ వచ్చే ఎన్నికల్లో ఓటమి పాలవుతుంది, ఇండియా కూటమి గెలుస్తోంది అనేది ఒక అంచనా. దాంతో ఏపీలో కూడా ఆ ప్రభావం పడితే కాంగ్రెస్కి కొంత ప్లస్ అవుతుంది అనేది వాళ్ళు వేసుకుంటున్న లెక్కలు. అంతేకాదు, కడప లోక్సభ నుంచి షర్మిల రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక గెలిస్తే గనక కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా ఆమెకు జాక్పాట్ తగిలినట్టే, కేంద్ర మంత్రివర్గంలో కూడా ఆమెకు అవకాశం ఇస్తారు అనేది. ఏపీలో చూస్తే ఓకే, ఎన్డీఏ కూటమి దిగిపోతుందా, ఐఎన్డీఏ వస్తుందా లేదనేది ఒకటి. కానీ ఏపీలో చూస్తే ఇప్పట్లో అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు అయితే చాలా అంటే చాలా తక్కువ. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎంతో కొంత పుంజుకుంటే కనుక వాళ్ళకు కనీసం డిపాజిట్లు దక్కించుకొని ఒకటో రెండో సీట్లు కనీసం దక్కించుకొని అసెంబ్లీలో అడుగు పెడితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం మళ్ళీ మళ్ళీ రీజర్నీ స్టార్ట్ అయ్యింది ఆంధ్రప్రదేశ్లో అని అనుకోవచ్చు. దానికంటే ముందు అందుకే కడప ఎంపీ సీటు మీద గురిపెట్టబోతున్నారట షర్మిల. మరి ఎంత అది ఎంతవరకు సక్సెస్ అవుతారో, అందుకే కంప్లీట్గా మొన్నటి వరకు Jagan ని ఇప్పుడు అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసింది షర్మిల.